హాయ్ హలో అందరు ఎలా ఉన్నారండి? మరొక కొత్త డిజైన్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఏంటి లైన్స్ చూస్తే రెగ్యులర్గా ఉన్నాయి అనుకుంటున్నారా? రెగ్యులర్గా యూస్ చేసే లైన్స్ కాదండి ఇవి. మన 808 డిజైన్లో వేసాం కదా, ఆ లైన్స్ ఇంకొక కొత్త డిజైన్లో యాడ్ చేశాను అనమాట. అన్ని యాస్టిస్ లైన్స్ ఉన్నాయి ఉన్నట్టేస్తే ఆ డిజైన్ ఇంకా అబ్బా ఏముందబ్బా ఇది రెగ్యులరే కదా అని చెప్పేసి అనిపించేస్తుంది. సో అందుకని హాఫ్ హ్యాండ్ వరకు ఆ డిజైన్ వేసేసి పైన లైన్స్ ఇలా వేద్దాం అనుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఏంటంటే నార్మల్గా హ్యాండ్ చూసేసినప్పుడు కొంచెం రెగ్యులర్గా కనిపించవచ్చు, కానీ కుట్టిన తర్వాత వేసుకున్న తర్వాత అయితే అస్సలు అదిరిపోయిందనమాట. ఇది కూడా మా తమ్ముడు వైఫ్ కోసమే స్టిచ్ చేశాను నేను. ఎందుకు అనంటే ఇలాంటి క్రియేటివిటీవి కొంతమంది నాకు ఛాన్స్ ఇస్తారనమాట. కొంతమంది కాదు, 100లో 90% కూడా మీ ఇష్టము, కొంచెం క్రియేటివ్గా ట్రై చేయండి, దాంట్లోది దీంట్లోది యాడ్ చేసి అని చెప్తూ ఉంటారనమాట. సో ఒకసారి డిజైన్ గురించి చూసినట్లయితే హ్యాండ్కి అయితే కొంచెం వెరైటీగా ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా నెక్లో హాఫ్ ఫ్లవర్ ఉన్నాయి కదా, హ్యాండ్లో ఫుల్ ఫ్లవర్ వచ్చేసి పైన ఇట్లా వస్తుంది అనమాట, వంపు వంకి టైప్ అయితే వస్తుంది. అండ్ ఇందులో లైన్స్ వచ్చేసి 808లోది హాఫ్ హ్యాండ్ లైన్స్ యూస్ చేయడం అయితే జరిగింది. అండ్ అదేవిధంగా 798 బూటీస్ యూస్ చేయడం అయితే జరిగింది. నెక్ డిజైన్ మొత్తం కూడా హ్యాండ్లో ఉన్నది ఉన్నట్టుగా, హ్యాండ్కి హాఫ్ వరకు ఉంది కదా అది కూడా ఉన్నది ఉన్నట్టుగా వేసాను. నెక్ కూడా యాస్టిస్ ఉన్నది ఉన్నట్టుగానే వేసాను. కాకపోతే ఏంటంటే నెక్ సైజ్ కొంచెం తగ్గించుకున్నాను. అండ్ చాలామంది నెక్ సైజెస్ తగ్గించుకునేటప్పుడు ఒక్కసారి చెక్ చేసుకోండి, ఆ డిజైన్ అనేది తగ్గిస్తే వేయగలమా లేదా అనేది. అది ఎలా తెలుస్తుంది అక్క అని మీరు అడగొచ్చు. డిజైన్ పిక్లో ఒక్కసారి జూమ్ చేస్తే అందులో not stitch ఉందా లేకపోతే దగ్గర దగ్గరకు ఉండే స్టిచ్ ఏదైనా ఉందా అని చెప్పేసి చెక్ చేయండి. మరీ దగ్గర దగ్గరికి డిజైన్లోనే మనకు ఆ స్టిచ్ కనిపించింది అని అంటే వీలైనంత వరకు అలాంటి designs అయితే సైజ్ తగ్గించడం అయితే అవాయిడ్ చేయండి. బట్ ఈ డిజైన్ అయితే నేను లైట్గా సైజ్ తగ్గించాను, నాకైతే ఎటువంటి ప్రాబ్లం అనిపించలేదు. సో ఫైనల్గా హ్యాండ్ అయితే అసలు నాకు రియల్గా కుట్టిన తర్వాత అయితే చాలా బాగా నచ్చిందండి. పిక్స్లో కంటే కూడా రియల్గా బ్లౌజెస్ అయితే చాలా బాగుంటాయి. కొన్ని కొన్ని designs పిక్లో క్యాప్చర్ చేయవు, బట్ రియల్గా వేసుకుంటే నాకు ఇది చాలా బాగా నచ్చిందనమాట. హ్యాండ్ ఇదంతా కూడా అంటే we want different, మనకి ఇంకా కొత్తగా కావాలి, డిఫరెంట్గా కావాలి, అందరూ వేసినట్టు రెగ్యులర్గా వేయటం అయితే కాదు. సో నాతో పాటు అందరం కూడా ముందుకెళ్దాము అనుకుంటున్నాను. సో మీరందరూ కూడా చాలా చాలా కొత్తగా ఆలోచిస్తున్నారు, మంచి మంచి పిక్స్ పెడుతున్నారు. నాకు నిజంగా చాలా బాగా నచ్చుతున్నాయి అనమాట అందరూ వేసే కూడా. సో ఇప్పుడు ఆల్రెడీ జయ మేడం స్టేటస్లో కూడా మనం చూస్తూ ఉన్నాం కదా. సో ఒకవేళ ఈ డిజైన్ ఎవరికైనా కావాలి అనుకుంటే జేసీ మేడంకి అయితే మీరు మెసేజ్ చేయండి. అంటే మీరు ఎవరైనా వర్క్ వెయ్యాలి అనుకుంటే, ఇది కూడా చాలామంది ఏమనుకుంటున్నారు అని అంటే వర్క్ మీరు వెయ్యాలి అనుకుంటే అంటే వర్క్ ఇస్తారేమో అనుకుంటున్నారు. వర్క్ ఇవ్వడం కాదండి. ఒకవేళ చాలామంది మనీ పేమెంట్ చేసి కొత్త డిజైన్ కొనుక్కొని వేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే జయ మేడంని కాంటాక్ట్ అవ్వండి అని చెప్తున్నా అనమాట. సో ఎవరైనా వర్క్ వేయించుకోవాలి అనుకుంటే ఇంకా యాజ్ యూజువల్ నార్మల్గా మన దగ్గరలో ఉన్న కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు, లేదు అంటే స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్కైనా మెసేజ్ చేయొచ్చు. బట్ రిప్లైస్ కొంచెం అయితే లేట్ వస్తాయండి, తప్పుగా అనుకోవద్దు అనమాట. సో ఇదండి మన కొత్త డిజైన్ అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మరొక డిజైన్తో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.